వాస్తవాలు తెలియజేయాలి మీకు. ఈ వాస్తవాలు తెలియజేస్తాం, మళ్ళీ మనం ఎలా కరెక్ట్ చేసుకునే ఈ సమస్యల్ని. అంటే నెక్స్ట్ టైం మనం ప్రజాప్రతినిధులను ఎన్నుకునేటప్పుడు కనుక మనం తప్పుడుగా ఏదో కూర్చోబెట్టి వాళ్ళు గాల్లో మేడలు కట్టి మనం నమ్మేస్తే ఈ పరిస్థితులు ఎలా వస్తాయి అనేది దీనికి ఒక తార్కాణం గత ప్రభుత్వం. సో నేను ఎందుకు ఇలా పెడుతున్నా ఈ కూటమి ప్రభుత్వంలో నేను మీకు వెన్నంటే ఉన్నాను, నాకు సమయం కావాలి. ముఖ్యంగా యువతకు సంబంధించి ఈ రోజున మీరు పెద్ద కొడుకు అంటే ప్రతిదీ బిడ్డలాగా చూసుకుంటారు. అలాంటిది భవిష్యత్తులో ఇంతమంది యూత్కి మీకు భవిష్యత్తు ఉండాలనేదే మా కోరిక, నా కోరిక ప్రత్యేకించి. అంటే మనకి వెల్ఫేర్ స్కీమ్స్తో పాటు డెవలప్మెంట్ is priority. అది మనకి వ్యవసాయ విధానం కావచ్చు, లేదంటే కొబ్బరి సాగు కావచ్చు. దీనికి మీద నేను ప్రత్యేకించి చాలా కట్టుబడి ఉన్నాను దీని మీద. అంటే అందరూ ఏం చేస్తున్నారంటే కూర్చోబెట్టి పథకాల దగ్గర ఆగిపోవట్లేదు కూటమి ప్రభుత్వం. కానీ జరిగిన దోపిడీని కానీ ఆ వెనక మనకి ఆ లోటు, ఆర్థిక లోటుని కానీ ఎలా పూడ్చాలనేది దాని మీద విపరీతమైన కసరత్తు చేస్తూ ఉన్నారు కొంతమంది. చేస్తారు. ఇప్పుడు దాకా నెలకి జీతాలు రావడం కష్టమైపోయింది గత ప్రభుత్వంలో. గుంతలు పూడ్చలేకపోయారు, రోడ్లు వేయలేకపోయారు. ఈరోజు మనం కూర్చోబెట్టి మన శంకర్ గుప్తం దాంట్లో కూర్చోబెట్టి సిల్ట్ తీయలేకపోయారు. మరి డబ్బులు ఏమైపోయినాయి అంటే వాళ్ళు కూర్చోబెట్టారు, ఇచ్చేసారు, అయిపోయింది అంతే. సో మనం మోర్ బాధ్యతగా ఉన్నాం. సో మేమండి ఎందుకు ప్రత్యేకించి చెప్తున్నానంటే, నేను మిమ్మల్ని మభ్య పెట్టేసి రాత్రికి రాత్రి మొత్తం కొబ్బరి చెట్లు తీసేసి మొత్తం ఫ్రెష్గా రేపు ఎల్లుండి కల్లా మొత్తం కొబ్బరి చెట్లు వచ్చేస్తాయి, అలాంటి అబద్ధపు మాటలు చెప్పడానికి నేను, ఎందుకంటే జెన్జీ సరికొత్త తరం వాళ్ళు మారుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఇంత కష్టపడ్డా, మీరు ఇంట్లో మీరు అందరూ ఇంత పెద్దలు, మీరు అందరూ కష్టపడ్డా మీ ఇంట్లో బిడ్డల కోసం, మీరు అందరూ 20 ఏళ్ళు 20 ఏళ్ళు 10 ఏళ్ళు బిడ్డలే ఉంటారు. సో వాళ్ళ కోసం మీరెంత తపన పడుతున్నారు, నేను అంతే తపన పడుతున్నాను. అందుకని మెయిన్గా మేము కూర్చుంది వృత్తిపరంగా ఎలాంటి అవరోధాలు ఉన్నాయో, అది మనకి వ్యవసాయ పరంగా కావచ్చు, మన ముఖ్యంగా కోనసీమ సంబంధించి కొబ్బరి రైతాంగానికి సంబంధించి కావచ్చు. సో నేను సమగ్రంగా ఎందుకంటే అధికారుల దగ్గర బీసీ రోసయ్య గారి రిపోర్టు నా దృష్టిలో ఉంది, అధికారుల దగ్గర దృష్టిలో లేదంటే నాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది. అంటే మీ దగ్గర ఉండే ప్రయోజనం ఏంటంటున్నా, మీరు అంటారు, మీరు నాకు చాలా కాదు. ఇన్ఫర్మేషన్ దాచుకొని ఏం చేసుకుంటారు? గూట్లో పెట్టుకోవడానికి కాదు కదా ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ ప్రజలకు ఉపయోగపడడానికి కదా. అంటే మెయిన్ మీరు కలెక్టర్ గారికి కూడా చెప్తాను, ప్లీజ్ బీసీ రోసయ్య గారు చూడండి అసలు ఏంటో చూడండి. అలాగే నేను అడిగినప్పుడు కాదు, మీరు ఆల్రెడీ మీరు దాన్ని క్లియర్ కట్గా ఉండుంటే చాలా బాగుండేది. అలాగే మీరు 50 మీటర్ల 110 మీటర్ల అసలు డ్రైన్స్ ఆక్రమణలు గురైనయా, దీని మీద మీకు ఎవరికి సంపూర్ణ అవగాహన లేనట్టు అనిపిస్తుంది నాకు. ఒకసారి చూడండి అది. అంటే ఇది నేనేమన్నాను, ఇది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో లేదంటే మిమ్మల్ని నేను ఇది ఇంకో దీన్ని తప్పుగా తీసుకోకండి. నేను అనేది అంటే మనం అందరం కలిసి వాళ్ళు అందరూ గెలిపించారు మమ్మల్ని, లెటర్స్ ఒక కలెక్టర్ దృష్టి కూడా తీసుకొస్తారు, ఒక శాశ్వత పరిష్కారం వెతకాలి దీనికి. ఎందుకంటే ఇది ఇదే కోనసీమలో కూడా ఇంకొక ప్రాంతంలో కూడా ఉందంటే కూనవరమా, అక్కడ కూడా ఇలాంటి సమస్య ఉందా?
Drain issue, Kunavaram drain.
ఇప్పుడు ఇక్కడ ఉంది, కూనవరంలో కూడా వచ్చింది, అక్కడ కూడా ఆపాలని కదా
మీడియం డ్రైన్ సార్ అది, దీంట్లో కలుస్తుంది వచ్చి.
అదే చెప్తాను. దానికి కూడా సమస్య ఉందనుకోండి ఆ ప్రాంతానికి కూడా, అదే చెప్తాను.
మేజర్లీ సార్, ఇప్పుడు మనం ఇక్కడేమో శంకరగుప్తం డ్రైన్ సార్, కూనవరం డ్రైన్ ఏమో ఇక్కడ sir. So this the place.
అంటే ఇది ఇప్పుడు ఇలాంటి సమస్య ఈ స్థాయిలో ఉందా కూనవరంలో కూడా? ఇంతే స్థాయిలో
మీరు అన్నట్టు మేజర్ ఎంక్రోచ్మెంట్ ఏరియాస్ అన్ని బ్యాక్ వాటర్స్ ఇక్కడ ఉన్నాయి సార్.
డీసిల్టేషన్ చేయాలి.
మేజర్
మేజర్. ఎందుకంటే నేను చెప్పేది ఎక్కడ పడిపోతున్నాయి అని అంటానికి అసలు ఎందుకు సిల్ట్ తీయలేదు దీని మీద.
సార్.
అంటే నాకు ఒక్కటి మీరు ఒకటి అడ్మినిస్ట్రేటివ్ పరంగా కలెక్టర్ గారి దృష్టి కూడా చెప్తా ఉన్నాను. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉత్పన్నమైంది నాకు రిపోర్ట్ కావాలి. నాకు పేషి అధికారులు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి రిపోర్టు, I mean ఈ సమస్య ఉత్పన్నమైంది, ఇది అలా కాదండి రిపోర్ట్. నేను చెప్పాను కదా, ఇది ఒకసారి అవ్వదు, ఇది మనం కూర్చోబెట్టి మాట్లాడుకుందాం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ శ్రేయస్సు కోరుకునే ఒక వ్యక్తి ఇక్కడ ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు, అతను మీకోసం నిలబడతాడు, ఇది నమ్మండి అందరు. మీరు చేయాల్సింది ఎన్ని సంవత్సరాల నుంచి అసలు ఈ సమస్య ఉత్పన్నమైంది, ఏం జరిగింది, ఏమన్నా నాలాలైన ఆక్రమణలు గురైనయా, గురైతే దాని మీద అంతకుముందు ఎవరన్నా దాని చర్యలు తీసుకున్నారా, దాని మీద అసలు ఒరిజినల్ మన ఇరిగేషన్ మ్యాప్స్ ప్రకారం ఈచ్ డ్రైన్ ఎంత ఉండాలి, ఇప్పుడు ఎంత ఉంది, దాని మీద ఒక ఆడిట్ చేయమని చెప్పండి అందరినీ. చేసిన తర్వాత మన బీసీ రోసయ్య గారితో ఒకసారి తెప్పించుకుని దాని మీద ఎక్స్పర్ట్స్ కమిటీ పెట్టండి. మీరు కలెక్టర్ గారు, నేను హరీష్ కుమార్ గారిని ఇద్దరు మీరు అడుగుతున్నారు, can you form a committee with the ruling NDA coalition leaders తోటి, can you form a committee? ఒక అది ఎవరి ఆధ్వర్యంలో ఉంటుంది అది?
చేస్తాం సార్. ఎందుకంటే మేము ఆల్రెడీ తీసుకెళ్ళాం సార్. సెంట్రల్ నోటీస్లో ఆల్రెడీ పార్లమెంట్ సెషన్స్లోని కోకోనట్ బోర్డ్ అనేది ఇక్కడ ఈ ప్రాంతంలో పెట్టాలనేది విషయం కూడా తీసుకెళ్ళాం. ఆ డీటెయిల్స్ కూడా నేను మీ ముందు పెడతాను.
ఓకే, షూర్.
దాంతో నేను త్వరలోనే మీకు అన్ని డీటెయిల్స్ ప్రకారం మీకు అందజేస్తాను.
అంటే కొబ్బరి చెట్టును నమ్ముకున్న వాళ్ళు రోడ్డు మీద పడకూడదండి, ఇది నా కమిట్మెంట్ మీకు. కింద అది ఇది అంటే ఎందుకంటే ముఖ్యంగా 1,00,000 మంది కొబ్బరి సాగు చేసే రైతాంగం రోడ్ల మీదకి రాకూడదు.
దానికి కాంప్రిహెన్సివ్ ప్లాన్, ఒక సమగ్రమైన ఒక ప్రణాళికతోనే మీ దగ్గరికి వస్తాను నేను. దాంట్లో ఈ శంకర్గుప్తం డ్రైన్ అనేది ఒక చిన్న భాగం అంతే. ఇది నేను భూతద్దంలో చెప్పి మేము అద్భుతం చేసామని చెప్పను. ఇది సమగ్రమైన ప్లాన్లో ఇది ఒక చిన్న భాగం అంతే. నా కోరిక ఏముందంటే, నా మనసులో కోరిక, నా ఆశ కానీ, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఎంటైర్ ఎర్స్ట్వైల్ ఈస్ట్ గోదావరి ఈ 3,500 కోట్లతోటి ఈ డ్రైనేజ్ని, ఈ పూడికల్ని మొత్తం కాలువల మరమ్మతులకు చేయాలి. ఎందుకంటే ఇది గోదావరి జిల్లాలో అన్నపూర్ణ అంటారు. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని, పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాగా కళ్ళ ముందు ఒక మొక్క ఎదిగి మొండు లేకుండా పడుతుంటే ఒక నిలువెత్తి ఎదిగిన బిడ్డ చచ్చిపోయినట్టే ఉంటుంది. ఆ బాధ నాకు తెలుసు, చాలా కన్నీరు ఉంటుంది. ఇదే మీ దగ్గర పొలిటికల్ ఉపన్యాసాలకైతే నేను రావాలా. నిజంగా నేను మీ ఇంట్లో వాడు ఒకటిగా ఒక బాధ ఎలా ఉంటుందో, ఒక కొబ్బరి చెట్టుని పెంచి దాన్ని కోల్పోతే ఎంత బాధ ఉంటుందో ఆ బాధతో వచ్చాను ఇక్కడికి నేను. సో నేను మీకోసం ఇంకొక 2 మీటింగ్స్ చేస్తాను మీతోటి. అక్కడి నుంచి ఒక యాక్షన్ ప్లాన్ కరెక్ట్ మీరు నాకు 45 రోజులు ఇవ్వండి. 40 రోజుల తర్వాత 45 రోజులు కరెక్ట్గా మనకి జనవరి పండగ పోయిన తర్వాత నుంచి will come out with an action plan. దీనికి హరీష్ కుమార్ గారు ఉన్నారు. హరీష్ కుమార్ గారితో కూడా కూర్చోబెట్టి మీది కేంద్ర ప్రభుత్వం దృష్టి కూడా పట్టుకెళ్దాం. అంటే ఇక్కడ మీరన్నట్టుగా ఈ గోదావరి బేసిన్ నుంచి ఇంత విలువైన నిక్షేపాలు వెళ్తూ ఉన్నాయి. మన ఓఎన్జీసీ ఆయిల్ నిక్షేపాలు, ఈ గ్యాస్ నిక్షేపాలు వెళ్తూ ఉన్నాయి. వీటికి సంబంధించి ఇంత వెళ్తున్నప్పుడు మనం ఇంకేదైనా చేయగలమా దీని మీద ప్రత్యేకించి నేను మాట్లాడుతున్నాను. మనకి 21 మంది ఎంపీస్ ఉన్నారు, జనసేన కూడా ఒక 2 ఎంపీస్ ఉన్నారు. వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధని పెట్టగలరు అనేది వారికి ఉన్న పరిమితులు ఏంటి ఒకసారి నేను కూర్చోబెట్టి మాట్లాడుతుంది. నేనేంటంటే మొత్తం I will move heaven and అవుతుంటాం కదా, అంటే మొత్తం మూలాల నుంచి పైదా కదుపుతాను కొబ్బరి సాగు రైతు కోసం, కొబ్బరి సాగు చేసే రైతు కోసం. ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి, నరుడి దృష్టికి నలరాయన పగిలిపోతుంటారు. అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడి వాళ్ళందరి దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. మీకు.
సమయంలో నేను మీకు ఏమేం చేస్తామో ఒక ప్రణాళిక మీకు మీ ముందు వివరించి చెప్తాను. 41 పండుగ తర్వాత మళ్ళీ ఒక 14 రోజుల తర్వాత ఇంకొక మీటింగ్ పెట్టండి నాకు. దేనికి అంటే ఏమేమి ఉన్నాయి ఆక్రమణలు, వీటన్నిటి మీద ఒక సమగ్రమైన, ఎందుకంటే మన దగ్గర ఏదో ఏదో ఏ రోజు వచ్చాను చూశాను వెళ్ళి
సొసైటీ లోన్ ఉన్నాయి సార్. బీజేపీ జిల్లా
సొసైటీ, కోఆపరేటివ్ సొసైటీ లోన్స్ ఉన్నాయండి. వాటిని ఎవరు కట్టే పరిస్థితి ఏ రైతుకి లేదండి, ఆదాయం లేక.
అవసరం లేదు. మీ నేను తీసుకుంటాను ఆన్ రికార్డ్ తీసుకొని, అంటే ఏం లేదు, ఇప్పుడు అన్ని కూర్చొని చెప్పేయచ్చు, చేసేద్దాం కొట్టేద్దాం కుమ్మేద్దాం చెప్పలేం కదా. నేను అన్ని తీసుకుంటాను, అన్ని పరిగణలోకి తీసుకొని, అందుకే నేను సాధ్యాసాధ్యాలు మీకు అన్ని తెలియజేస్తాను. మాట్లాడు దాని మీద. నేను ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా పట్టుకెళ్తాను దాని మీద. చెప్పండి సార్. మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి.
నేను కేశనపల్లి రైతు బిడ్డనండి, గవర్నమెంట్ టీచర్ సార్.
తొమ్మిది పేరు
నా పేరు ముత్యాల రామూర్తి. నేను 1993లో జిల్లా కలెక్టర్ గారు జిల్లా పర్యావరణ వాహిని పర్యావరణ పరిరక్షణ సార్ 1993 ఈ అమలాపురం ఏ సార్ సతీష్ చంద్ర గారు అప్పుడు ఆ రోజుల్లో.
కూర్చొని చెప్పండి.
అప్పుడు నేను ఆ సమయంలో దీని మీద ఏదైనా పొల్యూషన్ సమస్యలు ఏర్పడుతూ ఉంటే దాని దృష్టికి తీసుకెళ్ళటం, బోర్డు దృష్టికి తీసుకెళ్ళటం జరిగేది సార్. ఎక్కువగా మాగాణి భూములు ఏవైతే ఉన్నాయో,
మీరు చెప్పదలుచుకున్న పాయింట్ చెప్పండి. అది
వాటిని చెరువుల కింద మార్చేయటం వల్ల ఆ చెరువుల్లో వాడినటువంటి కెమికల్స్, రొయ్యలకి సంబంధించిన డిసీజ్ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా చెరువులన్నీ కూడా ఈ శంకరగుప్తం డ్రైనేజీకి ఆనుకుని కర్వాకు నుంచి అయితే వేలాది ఎకరాలు ఆనుకుని ఉన్నాయి.
కాదండి, ఇప్పుడు అంటే కంటామినేట్ చేస్తున్నా, కలుషితం చేస్తున్నా.
అవన్నీ వాటర్ని కంపల్సరీ సార్ కలుషితం చేస్తున్నాయి సార్. ఆ రోజు నేను కొన్ని పేపర్లో ఇవ్వడం, దాని మీద చేయడం జరిగింది సార్. ఆ చెరువులు మాగాణి భూముల్ని వ్యవసాయ భూములుగా మార్చడం వల్ల ప్రమాదమైనటువంటి కలుషితమైనటువంటి వాతావరణం అప్పటి నుంచి ఎక్కువగా ఏర్పడింది సార్. దాన్ని కంట్రోల్ లేదు సార్. మాగాణి భూముల్ని చెరువుల కింద మార్చకుండా కఠినమైనటువంటి
ఇంత నిజం ఉంటుందా?
సార్?
చట్టాలు అమలు చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అనేటువంటిది నేను తెలియజేసుకుంటున్నాను సార్.
అంటే ఆల్మోస్ట్ లైక్ మనకు అప్రాక్సిమేట్గా ఈ కోస్టల్ సైడ్లో 50,000 acres of aqua ఉంది సార్. 50,000.
ఈ డ్రైనేజీకి ఆనుకుని ఉన్నాయి సార్ భూములు.
అంటే అలా ఓకే, ఇదే కదా మీరు చెప్పదలుచుకున్న point.
Okay sir, thank you sir.
Okay, thank you. మీరేం చెప్పాలా? ఆయనకి ఇవ్వండి మైక్. మీ మా ఇద్దరు మీరు చెప్పండి.
ఈ కొబ్బరి చెట్లు ఇప్పుడు నుంచి ఏంటంటే నర్సరీ కాడి నుంచి ఈ రోజు నుంచి నర్సరీ 4000 ఎకరాలు, ఎకరానికి 60 చెట్లు, 1,20,000 మొక్కలు, సూద మొక్కలు ఇప్పుడే నాటాలండి. ఇది సంవత్సరంన్నర 2 సంవత్సరాలు నాటడానికి వస్తాయి. అప్పుడు ఈ స్వీట్ వాటర్, ఇప్పుడు సాల్ట్ వాటర్లో స్వీట్ వాటర్ 2 సంవత్సరాలు ఉంటండి, సాల్ట్ వాటర్ కిందకి దిగుతుంది, స్వీట్ వాటర్ పైకి వస్తుందండి.
ఓకే
అప్పుడు నాటుతామండి సంవత్సరంన్నరకి. అప్పటి నుంచి 7-8 సంవత్సరాలకి కాపు రావచ్చండి నా ఉద్దేశం అయితే.
ఓకే ఓకే, మీరు వెనకాల ఎవరు, మీరు చెప్పండి.
సార్ నమస్కారం. ముఖ్యంగా ముందు కొబ్బరి చెట్లు తలవాల్సినవి, చెట్టు పెట్టదల వేసిన చెట్లను ఎన్యూమరేట్ చేసి కేంద్ర మన కోకోనట్ బోర్డుతో మాట్లాడి 10,000 రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలని నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక చెట్టు కనీసం వేల రూపాయలు ఆదాయం వస్తున్నప్పటికీ కూడా ఒక 5 సంవత్సరాలు ఖచ్చితంగా చెట్టు తిరిగి పునర్నిర్మాణం అవడానికి 5 సంవత్సరాలు కనీసం పడుద్ది. ఆల్రెడీ ఒక చెట్టు తొలగించి దాన్ని పాతి మళ్ళీ కొత్త మొక్కలు వేయాలంటే ఒక 5,000 రూపాయలు అవుద్ది. ఎప్పుడు కూడా కోకోనట్ బోర్డు ఈ ఆంధ్రప్రదేశ్ పెద్ద ఉపయోగించుకోలేదు. రీజనల్ బోర్డు ఉన్నప్పుడు కూడా స్థాయిలో ఏంటంటే మీరు ఇందాక ఒక విషయం కూడా అన్నారు, జియోగ్రఫిక్ విషయం మీద కూడా అడిగారు. సామాన్యులు దాని మీద దృష్టి పెట్టరు, కానీ అనుభవం ఉంటుంది. ఈ ప్రాంతం ఎలా దిగబడిపోయిందో, గ్యాస్ నిక్షేపాల వల్ల భూమి ఎలా దిగబడిపోయిందో ప్రతి ఇంటి నుంచి ప్రతి కుటుంబం నుంచి ఆలోచన ఉంది. కానీ వేల కోట్ల రూపాయలు ఆదాయం అసలు ఆ ఓఎన్జీసీ మీద ఎఫెక్ట్ తీసి చర్యలు తీసుకోవడం ఏ అధికారులు కూడా ముందుకు రారు ఖచ్చితంగాను. మా అదృష్టం మా దేవవరప్రసాద్ గారు ఈ ప్రాంత సమస్య మీద పూర్తి దృష్టి పెట్టడం వల్లే ఈ రోజు ఈ సమస్య మీ దృష్టి దాకా వచ్చిందని మాత్రం మేము నమ్ముతున్నాం.
ఓకే,
మా అధికారులకు విన్నవించినప్పుడు కూడా ఎందుకంటే ఓఎన్జీసీ అనేది ఒక పెద్ద ఈ దేశానికి అవసరమైందే, కానీ ఈ ప్రాంత ప్రజలకు ఖచ్చితంగా శాపమైంది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను.
సో
అంచేత నేను మరిన్ని సమస్యలు ఉద్దేశిస్తూ మీ దృష్టిలో పెట్టడం కోసం నేను అప్లికేషన్ మీకు ఇస్తున్నాను.
మీరు అలా కాదు, కూర్చోండి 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 కూర్చోండి, లేకపోతే మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
తదుపరి అవకాశం వచ్చినప్పుడు మరిన్ని విషయాలు మాట్లాడతాం. Thank you sir, thank you very much.
Thank you, thank you, కూర్చోండి. మీకు ఎలా ఉంది అంటే సమస్యకి కేవలం పూడికలతో పాటు నేను పరిశీలించాల్సింది ఆక్వా పొల్యూషన్ ఏదైనా ఉందా, ఆక్వా పొల్యూషన్ వల్ల వచ్చి దాని నుంచి వచ్చినది కూడా ఇక్కడ ఈ శాలినేషన్కి ఏమైనా తోడ్పడిందా, ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం. మళ్ళీ దీన్ని మల్టీ త్రాంగ్ అంటే లేకపోతే ఒక మల్టిపుల్ యాంగిల్స్లో చూడాలి దీన్ని. కేవలం తిరిగి ఏమంటుందని ఈ పూడికలు ఒక్కటే కాకుండా అసలు టోటల్గా ఎక్కువ పొల్యూషన్ కూడా ఏదైనా ఉందా, అది ఏదైనా సరిగ్గా ఆ గట్లు సరిగ్గా లేకపోతే దాని తాలూకు దీంట్లో సీపిన్ అయిపోతున్నాయి, ఇవన్నీ కూర్చొని ఒకసారి మాట్లాడాలి. అందుకే నేను చెప్పింది, నాకు ఒక 40 రోజులు టైం కావాలి నాకు. సెకండ్ మీటింగ్ ఇంకొకసారి ఇప్పుడు ఏవైతే మీకు ప్రస్తావించానో వీటన్నిటి అధికారుల దగ్గర నివేదిక తెప్పించుకుంటాను. వన్స్ ఒకసారి మనం తెప్పించుకొని ఒక మీటింగ్ నాకు మన ఆఫీస్లో పెట్టండి ఒకసారి, మా కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేయండి, హరీష్ గారి టైం, ప్రజాప్రతినిధులు ఎవరున్నా వరప్రసాద్ గారు, అలాగే ఎవరైనా సరే మీరు ఎవరైనా సరే ఒకసారి మంగళగిరి రాగలిగితే, మీరు ఏమైనా మంగళగిరి రాగలిగితే మీరు కూర్చోబెట్టి ఒక గ్రూప్గా అనుకొని, అంటే ప్రతిసారి రిపీటెడ్ కదా డిఫరెంట్ పాయింట్స్ మాట్లాడగలిగితే మీరు కూడా ఒక గ్రూప్ అనుకొని వరప్రసాద్ గారి దృష్టికిను మన హర్ష్ కుమార్ గారు మన హరీష్ గారి దృష్టికి కనుక పట్టుకురాగలిగితే మీరు గ్రూప్గా రండి, ఒకసారి అక్కడ కూడా మాట్లాడుకుందాం. Thank you. జై హింద్.
కిలోమీటర్లు ఉంది సార్. వెలసి మొత్తం 2300 కిలోమీటర్ల నెట్వర్క్ సార్ ఇదంతా డ్రైన్స్ నెట్వర్క్ 2300 కిలోమీటర్లు.
Eastern delta include చేసుకోండి సార్, ఇంక్లూడ్ చేసుకోండి.
East,
This delta also. ఇప్పుడు ఈస్టర్న్ డెల్టాలో మనకి టూ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి సార్, మండపేట అండ్ రామచంద్రాపురం, ఇక్కడ Mummidivaram. That will be Kakinada. Kakinada
yes sir, west వేలు ఈస్ట్ గోదావరి.
ఇప్పుడు కాకినాడలో ఎస్, ఇది ఒకసారి లెవెల్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఎస్ సార్, ఇది మనం సముద్రంలో కలిసే చోట సార్ ఇది.
అంటే here this point, ఈ పాయింట్లో that was
ఈ పాయింట్ అంటే మనం లెవెల్స్ మొత్తం చెక్ చేస్తే మనం ఆల్రెడీ చేసినంత వరకు బాగానే ఉంది సార్.
అది సార్ 8.5 kilometer stretch వరకు bed levels are okay sir.
ఆ నమూనాలని Deputy CM Pawan Kalyan పరిశీలిస్తున్నారు.
తర్వాత bed levels rise అయ్యాయి.
ఆల్మోస్ట్ 3 నుంచి 5 ఫీట్లు, అంటే 1.5 మీటర్స్, 0.9 నుంచి 1.5 మీటర్స్ మేర ఉంది సార్.
ఇక్కడ రక్తపులియా నదికి సంబంధించినటువంటి గతంలో సముద్ర తీర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యర్థ వాటర్ గ్రామాల స్థాయిలోకి వచ్చినటువంటి డ్రైనేజ్ వాటర్ కలుగుతూ
మొత్తం సిల్టప్ అయింది. ఈ క్వాంటిటీ వచ్చి సుమారు మేము చేసిన దాని ప్రకారం
1 lakh.
పూర్తిగా ఉప్పుటేరు నుంచి ఈ వాటర్ అంతా కలుషితమయ్యి కొబ్బరి చెట్లలోకి వెళ్ళిపోవడంతో.
5,50,000 క్యూబిక్ మీటర్లు ఉంది సార్. 5,50,000 క్యూబిక్ మీటర్లు సిల్టప్ అయింది.